అధిక బరువు అనేక సమస్యలకు కారణం. సాహితీ యోగా ఆన్లైన్ క్లాస్లో జాయిన్ అవ్వండి.
వైసీపీ నేత మాజీ ఎంపీ గోరంట్ల మాధవ్ అరెస్టు వ్యవహారం పెద్ద దుమారం రేపుతున్న వేళ మరో కీలక పరిణామం చోటు చేసుకుంది. గోరంట్ల మాధవ్ను అరెస్టు చేసి కోర్టుకు హాజరుపరిచే సమయంలో ఎస్కార్ట్ డ్యూటీ నిర్వహించిన అధికారులు సిబ్బంది నిర్లక్ష్యంగా వ్యవహరించారన్న అభియోగంపైన ఉన్నతాధికారులు చర్యలు తీసుకున్నారు. బందోబస్తు విధుల్లో ఉన్న పదకొండు మందిని సస్పెండ్ చేశారు. గోరంట్ల మాధవ్ అరెస్టు నాటి నుంచి గుంటూరు కోర్టుకు హాజరుపరిచే క్రమంలో గోరంట్ల మాధవ్ నిబంధనలు ఉల్లంఘించారని, విధి నిర్వహణలో పోలీసులు కూడా నిర్లక్ష్యంగా వ్యవహరించారని పెద్ద ఎత్తున ఆరోపణలు వెల్లువెత్తాయి. ఈ నేపథ్యంలోనే విషయంపైన సీరియస్ అయిన పోలీసు ఉన్నతాధికారులు విచారణకు ఆదేశించారు. ఈ మేరకు విచారణ అధికారిగా గుంటూరు సౌత్ జోన్ డీఎస్పీ భానోదయను నియమించారు. గుంటూరు జీజీహెచ్లో వైద్య పరీక్షలకు తీసుకువెళ్లిన సమయంలో మాధవ్ ఫోన్లో మాట్లాడిన బందోబస్తు సిబ్బంది అభ్యంతరం చెప్పలేదు. మీడియా ముందు ప్రవేశపెట్టేందుకు ముసుగు వేసుకోవడానికి నిరాకరించడమే కాక తనకే ముసుగు వేస్తారా అంటూ పోలీసులపై మాధవ్ ఆగ్రహం వ్యక్తం చేశారు. కోర్టు వద్ద వాహనం నుంచి దిగి మాధవ్ నేరుగా న్యాయస్థానంలోకి వెళ్లిపోయారు. మాజీ ఎంపీతో పాటు మాజీ పోలీస్ అధికారి కావడం, ఆయన కూడా పోలీసులపై దురుసుగా ప్రవర్తించడంతో సిబ్బంది ఆయనను నిలువరించలేకపోయారని ఆరోపణలు వచ్చాయి. ఇక మాజీ ఎంపీ గోరంట్ల మాధవ్ను నల్లపాడు స్టేషన్ నుంచి జీజీహెచ్కు వైద్య పరీక్షలకు తీసుకువెళ్లి అక్కడి నుంచి ఎస్పీ కార్యాలయానికి, తర్వాత కోర్టుకు తరలించే వరకు బందోబస్తు విధులలో ఉన్న సీఐ, ఎస్ఐ, ఇతర సిబ్బందిని డీఎస్పీ భానోదయ విచారించారు. ఈ నివేదిక ఆధారంగా పదకొండు మంది పోలీస్ సిబ్బంది పైన గుంటూరు రేంజ్ ఐజీ వేటు వేశారు. గోరంట్ల మాధవ్ అరెస్టులో నిర్లక్ష్యంగా ఉన్న పదకొండు మంది పోలీసు అధికారులను సస్పెండ్ చేస్తూ ఉత్తర్వులిచ్చారు. సస్పెన్షన్ కు గురైన వారిలో ఒక సీఐ, ఇద్దరు ఎస్ఐలు, ఇద్దరు ఏఎస్ఐలు ఉన్నారు. అదేవిధంగా మరో హెడ్ కానిస్టేబుల్ తో పాటు ఐదుగురు కానిస్టేబుళ్లను సస్పెండ్ చేస్తూ ఉత్తర్వులు జారీ చేశారు. స్పెషల్ బ్రాంచ్ డీఎస్పీ సీతారామయ్యను బదిలీ చేశారు.
ఈ దేశానికి ఎంపీగా పనిచేసిన వాడిని, పోలీస్ ఆఫీసర్ని తమాషా చేస్తారా?
మీరు రండి అమ్మా. ఉండమ్మా, ఉండు. Door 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 sir, ఇక్కడ డోర్ కొంచెం డోర్.
ఏమనుకుంటున్నారు?
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.